Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణలో ప్రస్తుతం ఉన్న పంచాయతీలు చాలనట్టు తాజాగా విగ్రహాల పంచాయతీ మొదలైంది. 10 ఏళ్లు రాష్ట్రాన్ని ఏలిన బీఆర్ఎస్ ప్రభుత్వం రూపొందించిన తెలంగాణ తల్లి విగ్రహం దొరలకు ప్రతీకగా ఉందని, దొరసానాన్ని ప్రతిబింబిస్తుందని Congress నాయకులు ఆరోపిస్తూ వస్తున్నారు మొదటి నుంచి. ఈ క్రమంలో అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో Cm Revanth Reddy KCR ఆనవాళ్లు చెరిపే ప్రక్రియలో భాగంగా తెలంగాణ తల్లి విగ్రహం మార్చే పనికి పూనుకున్నారు. ఈ ఏడాది జూన్ 2న తెలంగాణ గీతం ఆవిష్కరించిన ప్రభుత్వం అదే రోజు తెలంగాణ సామాన్య మహిళను ప్రతిబింబించేలా తెలంగాణ తల్లి విగ్రహం కూడా ఆవిష్కరించాలని భావించింది. కానీ చర్చ జరగకుండా నిర్ణయం తీసుకోకూడదని డిసెంబర్ 9కి వాయిదా వేసింది. ఈ క్రమంలో ఇటీవలే నూతన తెలంగాణ తల్లి విగ్రహం రెడీ అయింది. దానికి నిండుగా ముసుగు వేసుకొని కొత్త సచివాలయం ప్రాంగణాన్ని తీసుకొచ్చారు. రేవంత్ సర్కార్ తయారు చేయించిన కొత్త తెలంగాణ తల్లి విగ్రహాన్ని పరిశీలిస్తే బంగారు అంచుగల ఆకుపచ్చ రంగు చీరలో నుదుట కుంకుమ బొట్టు, చేతులకు మట్టి గాజులు, ఒక చేతిలో వరి, మొక్కజొన్న, సజ్జ కంకులు పట్టుకొని ఉద్యమ స్ఫూర్తి చాటిలా పిడికిలి బిగించి ఉంది. సో తాజాగా విగ్రహం ఫోటోను అధికారులు విడుదల చేశారు. దీంతో ఇప్పుడు రాష్ట్రంలో తెలంగాణ తల్లి విగ్రహాల్లో ఏది బాగుందన్న చర్చ జరుగుతుంది. సో KCR తయారు చేసిన విగ్రహం గులాబీ రంగు చీర, చేతులకు బంగారు గాజులు, నుదుటిన కుంకుమ బొట్టు, తలపై కిరీటం, మెడలో బంగారు హారం, నడుమున వడ్డాణంతో ఉంది. అయితే ప్రస్తుతం ఉన్న తల్లి సంపన్నులకు ప్రతీకగా ఉందని రేవంత్ సర్కార్ తెలంగాణ సాధారణ మహిళకు ప్రతీకగా కొత్త విగ్రహం తయారు చేయించారు. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న చర్చలో తెలంగాణ తల్లిని దేవతగా కొలిచినప్పుడు దేవుళ్లకు కిరీటం ఉండాలి కదా అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. దేవుళ్లకు కిరీటాలు ఉండడం సహజం. ఈ నేపథ్యంలో తెలంగాణ తల్లికి కిరీటం ఉండాలని చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఇక KCR తయారు చేయించిన తెలంగాణ తల్లి విగ్రహం చేతుల్లో తెలంగాణకు ప్రతీక అయినట్టు బతుకమ్మ ఉంది. సో ప్రస్తుత విగ్రహం చేతిలో లేదు. దీంతో తెలంగాణ అస్తిత్వం లేదన్న భావన కలుగుతుంది. చేయి గుర్తును చూపిస్తున్నట్టుగా కొత్త విగ్రహం ఉంది. దీంతో కొత్త విగ్రహాన్ని తెలంగాణ తల్లిగా ఆమోదిస్తారన్న చర్చ జరుగుతుంది తెలంగాణ పొలిటికల్ సర్కిల్లో. ఇక మరికొందరు కిరీటం ఉంటేనే దేవత అవుతుందా అని కూడా ప్రశ్నిస్తున్నారు. తెలంగాణలో పంటలను సూచించేలా ఒక చేతిలో వరి, మక్క, సజ్జ కంకులు ఉంటే తప్పేంటని కూడా ప్రశ్నిస్తున్నారు. తెలంగాణ రాకముందు నుంచే బతుకమ్మ జరుపుకుంటున్నాం కదా, తెలంగాణ తల్లి చేతిలో లేకపోతే నష్టం ఏమిటని కూడా వాదించేవాళ్ళు లేకపోలేరు. ఇక చేయి ఆశీర్వదిస్తున్నట్లు ఉంది, దేవతలందరికీ ఇలాగే ఉంటుంది, అది Congress విగ్రహం ఎలా అవుతుందని కొందరు ప్రశ్నిస్తున్నారు. ఇక తెలంగాణ విగ్రహం మార్చడం వలన అస్తిత్వం మారదు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడే 10 ఏళ్లు దాటింది. అయినా ఇప్పటికీ తెలంగాణ సెంటిమెంట్తోనే పార్టీలు పబ్బం గడుపుకుంటున్నాయి. KCR తన కూతురు రూపం వచ్చేలా విగ్రహం తయారు చేయించాడని Congress ఎప్పటి నుంచో ఆరోపిస్తుంది. ఇప్పుడు రేవంత్ కూడా తన కూతురు భార్య ముఖం వచ్చేలా విగ్రహం తయారు చేయించాడని బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నారు. ఇక కేటీఆర్ అయితే తాము అధికారంలోకి వచ్చాక విగ్రహం తొలగిస్తామని తెగేసి చెప్తున్నారు. సో మొత్తంగా ఇద్దరు విగ్రహ రాజకీయాలపై ఉన్న శ్రద్ధ సమస్యలపై పరిష్కారం కానీ ఇంకా అభివృద్ధిపై పెడితే బాగుంటుందన్న వాదన తెలంగాణ సర్కిల్స్లో వినిపిస్తుంది. సో తెలంగాణ తల్లి విగ్రహం పై జరుగుతున్న ఈ కాంట్రవర్సీ గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.